జ్ఞాన యజ్ఞ మీగతి మోక్ష సాధనము. జ్ఞాన యజ్ఞ మీగతి మోక్ష సాధనము. నానార్థములు నిన్నే నడపే మా గురుడు. జ్ఞాన యజ్ఞ మీగతి మోక్ష సాధనము. నానార్థములు నిన్నే నడపే మా గురుడు. జ్ఞాన యజ్ఞ మీగతి మోక్ష సాధనము. అలరి దేహమనేటి యాగశాలలోనా బలువై అజ్ఞానపు పశువును బంధించి. అలరి దేహమనేటి యాగశాలలోనా బలువై అజ్ఞానపు పశువును బంధించి. కలసి వైరాగ్యపు కత్తుల కోసి కోసి, కలసి వైరాగ్యపు కత్తుల కోసి కోసి వెలయ జ్ఞానాగ్నిలో వేలిచె మా గురుడు.
కరో విఘ్నేశ ఇష్టార్థ గంధద్వారా గంధం పరికల్పయామి.
వెలయ జ్ఞానాగ్నిలో వేలిచె మా గురుడు.
ఆకాశతత్వాత్మకే పుష్పం పరికల్పయామి. గంధాయ తత్వా.
జ్ఞాన యజ్ఞ మీగతి మోక్ష సాధనము. నానార్థములు నిన్నే నడపే మా గురుడు. జ్ఞాన యజ్ఞ మీగతి మోక్ష సాధనము. మొక్కుచు వైష్ణవులనే ముని సభ గూడబెట్టి చొక్కుచు శ్రీపాదతీర్థ సోమపానమును నించి. మొక్కుచు వైష్ణవులనే ముని సభ గూడబెట్టి చొక్కుచు శ్రీపాదతీర్థ సోమపానమును నించి. చక్కగా సంకీర్తన సామగానమును చేసి ఆ చక్కగా సంకీర్తన సామగానమును చేసి ఇక్కువతో యజ్ఞము సేయించెవో మా గురుడు. ఇక్కువతో యజ్ఞము సేయించెవో మా గురుడు. జ్ఞాన యజ్ఞ మీగతి మోక్ష సాధనము. నానార్థములు నిన్నే నడపే మా గురుడు. జ్ఞాన యజ్ఞ మీగతి మోక్ష సాధనము.
త్వదీయ గురు ప్రసాదంపు పురోడాశమిచ్చి కొదదీర ద్వయమను కుండలంబులు పెట్టి. తదీయ గురు ప్రసాదంపు పురోడాశమిచ్చి కొదదీర ద్వయమను కుండలంబులు పెట్టి. ఎదలో శ్రీ వెంకటేశునిటు ప్రత్యక్షము చేసి, ఎదలో శ్రీ వెంకటేశునిటు ప్రత్యక్షము చేసి, ఇదిగో స్వరూప దీక్ష ఇచ్చెను మా గురుడు, ఇదిగో స్వరూప దీక్ష ఇచ్చెను మా గురుడు. జ్ఞాన యజ్ఞ మీగతి మోక్ష సాధనము, నానార్థములు నిన్నే నడపే మా గురుడు. జ్ఞాన యజ్ఞ మీగతి మోక్ష సాధనము, జ్ఞాన యజ్ఞ మీగతి మోక్ష సాధనము.